హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు మన ప్రయాణం ఎటువైపో తెలుసా? లాస్ట్ టైం మనం విజిట్ చేసినట్టు మేఘాలయ కొండల్లో నివసించే ఓ గిరి గ్రామాన్ని సందర్శించడానికి బయలుదేరుతున్నాం. అది చాలా Remote area అండి. మధ్యదారి నుంచి ఆ విలేజ్ కి వెళ్ళడానికి అసలు వెహికల్స్ దొరుకుతాయో దొరకవో, ఒకవేళ రాత్రి అయితే ఎక్కడ ఉండాలో ఏంటో, అలాగే అక్కడ నివసించే గిరిజనులు ఏ విధంగా ఉంటారో కూడా తెలియదు. నేను గిరిజనునే, వాళ్ళు కూడా గిరిజనులే. మేమంతా గిరిజనులమే అయినా మారే ప్రాంతాలను బట్టి భాషలైతే వేరుగా ఉంటుంది. అందుకని కొంచెం భయంగా ఉంది వాళ్ళు ఏ విధంగా ఉంటారో ఏంటో అని. ప్రస్తుతం నేను గువాహతి నుంచి సౌత్ వైపుకు ప్రయాణిస్తున్నా. ఈ గువాహతి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కొన్ని డైరెక్ట్ బస్సులు ఉంటాయి, మరికొన్ని బయటకు వచ్చి ఇంకో బస్సు పట్టుకొని మనం ప్రయాణించాలి. ఇలా కొన్ని డైరెక్ట్ బస్సులు ఉండవు అనమాట. ట్రైన్ విషయానికి వస్తే అసలు మేఘాలయకి ట్రైన్లే లేవండి. ఇక్కడికి నేను కొత్తగా రావడం వలన ఈ ట్రాన్స్పోర్ట్ విషయంలో ఒక తలనొప్పిగా మారింది నాకు. సుమారుగా 5-6 వెహికల్స్ పట్టుకుంటేనే మనం చేరుకోగలం. ఇక్కడ మనకు కావలసిన ఫుడ్ అయితే దొరకదండి. అందుకని హోటల్లో ఏం దొరికినా అవి తినేసి కడుపు నింపుకోవాలి. వీలైతే ఎక్కువగా రోటీ, పరోటా, న్యూడిల్స్ వంటివే తింటారు. మనకు కావాల్సింది రైస్. ఇక్కడ దొరకదని కాదు, కాకపోతే చాలా రేర్ గా ఉంటాయి. ఆకలి అవ్వడంతో బస్సు దిగంగానే హోటల్స్ కోసం పరుగులు తీశాను. చుట్టుపక్కల హోటల్స్ అయితే ఏం లేవు, ఇది ఒకే ఒక్క హోటల్ ఉంది. ఇందులో కూడా రైస్ తప్ప అన్ని ఉన్నాయి. అందుకనే ఈ పరోటా అయితే తింటున్నా. ఇక్కడ దాకా నేను ఎక్కిన బస్సు అనేది అస్సాం ట్రాన్స్పోర్ట్ అండి. ఇక్కడ నుంచి నేను వెళ్ళబోయే ట్రాన్స్పోర్ట్ అనేది మేఘాలయకి సంబంధించిందే ఉంటుంది. ఈ auto కూడా సగం వరకేనండి, మళ్ళీ అక్కడ నుంచి ఇంకో ఆటోను పట్టుకోవాలి. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే అస్సాం ట్రాన్స్పోర్ట్ కంటే మేఘాలయదే ఎక్కువ ప్రైస్ తీసుకుంటున్నారు. వీళ్ళు వాడేది మాత్రం పాత బళ్ళు, కానీ పైసా వసూలే చేస్తారు. కేవలం 10 కిలోమీటర్లకు గాను 800 తీసుకున్నారంటే దారుణం అనిపించింది. కానీ తప్పలేదు, Remote ఏరియాలకు వెళ్ళాలంటే ఇటువంటి ఆటోలకే దిక్కు. ఎక్కువగా ఇక్కడ గిరిజనులు కొండపైనే బ్రతుకుతారండి. ఉంటున్న ఆ విలేజ్ ని చూద్దామని ఆటోపై వెళ్తున్నా, కానీ చూసారుగా auto లేక లేక ఎక్కుతుంది.
ఇక్కడ ఇది పరిస్థితి, మొత్తం కొండలే అన్నమాట. కనీసం ఈ ఘాట్ అయితే auto కూడా ఎక్కలేకపోయింది.
కొన్ని ఊర్లకు ఎంత Remote area అయినా కానీ ఇక్కడ రోడ్లు మాత్రం చాలా చక్కగా తయారు చేశారు. Auto తప్ప వేరే వెహికల్స్ అయితే బాగానే ఎక్కుతున్నాయి, పికప్, బైక్ లాంటివి. నా దురదృష్టమేమో కానీ auto కూర్చున్న తర్వాత కొండ ఎక్కుతూ ఉన్న సమయంలో సడన్ గా auto ఆగిపోయి రివర్స్ అయిపోబోయింది.
వెంటనే దిగిపోయి టైర్లకు రాయి అయితే పెట్టాను. స్లోగా రివర్స్ కావడంతో అంత పెద్ద ప్రమాదం కూడా జరగలేదనుకో. కానీ ఇటువంటివి జరుగుతున్నప్పుడు మనసులో అయితే భయం అయితే ఉంటుందిగా. అసలు ప్రాబ్లం ఏంటంటే రేసింగ్ ఉన్న వైరు తెగిపోయిందని చెప్తున్నాడు. ఆ వైరు కావాలంటే 10 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళి తేవాలి. ఆల్రెడీ మేమైతే కొండ పైకి సగం అయితే ఎక్కాము. వెనక్కి వెళ్ళి రావడం అంటే కొంచెం కష్టమే. అందుకని ఇంకొక అతనికి ఫోన్ చేసి ఆ వైరుని తెప్పించి బాగు చేసి వెళ్ళేలోపు ఇదిగోండి సాయంత్రం అయింది.
मक्खी मतलब क्या है?
जो केबल को रखता है ना।
हाँ, हाँ, हाँ।
तन के। एक्स्ट्रा मक्खी भी नहीं है इधर में।
నాకేదో జరిగిందన్న ఆలోచనలో ఉన్న నేను అలా ప్రయాణిస్తూ ఉండగా ఇక్కడున్న కొండలు, లోయలు, ప్రశాంతమైన వాతావరణాన్ని చూసి నా బాధలన్నీ మర్చిపోయాను. మొత్తానికి ఊరికైతే చేరుకున్నామండి. ఆ గ్రామం విజిట్ చేసి రిటర్న్ అవుతుండగా రాత్రి అయిందండి. కొండ దిగుతుండగా మళ్ళీ ఇంకో ప్రాబ్లం ఎదురయ్యింది. బ్రేక్ కండిషన్ చాలా వీక్ గా ఉండడం వలన అసలు పట్టనే పట్టదు. అందుకని ఆటోకి తాడు కట్టి బ్రేక్ లా మనం సహాయపడాలి అని చెప్పాడు నాకు. ఓర్ని, ఇదెక్కడ ట్విస్టులు రా మామ, నాకు సినిమాల మీద సినిమాలు చూపిస్తున్నాడు ఈడు నాకు అనిపించింది. మన ఏరియా కాదు, మన ఊరు కాదని వాడు చెప్పిందే మూసుకొని పనిచేసి ఆటోకి తాడు కట్టి బాహుబలిలో ప్రభాస్లా వెనుక నుంచి నా బలాన్ని ఉపయోగించి ఆటోని ఆపుతూ బ్రేక్లా సహాయపడ్డాను. ఏ మాత్రం తేడా జరిగినా ఆటో లోయలోకి పడే అవకాశాలు ఉన్నాయి. మన దగ్గర ఎప్పుడో పాతపడిన రోజుల్లో 90స్లో మాత్రమే ఈ ఆటోలు వాడేవాళ్ళు. కానీ ఈ మేఘాలయ రాష్ట్రం మాత్రం ఈ ఆటోల్ని బాగా యూజ్ చేసుకుంటుంది. పాతబడి తుప్పు పట్టినా వదలట్లేదు. అట్లీస్ట్ బ్రేక్ కండిషన్లోనే చూసుకుంటే బాగుండేది. ఆ ఆటోకి నమస్కారం పెట్టి కృష్ణలో లాడ్జ్ తీసుకొని ఆ రాత్రికి పడుకున్నా. పొద్దుపోయిన తర్వాత మళ్ళీ ఒక షేర్ వింగర్ని పట్టుకొని వెస్ట్ గారో డిస్ట్రిక్ట్ పోయిన. జర్నీ చేసే ప్రతి చోట ప్రకృతి సౌందర్యంతో నా మనసు హత్తుకున్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ వర్షాలు పడుతున్నాయండి. క్లైమేట్ కూడా అప్పుడప్పుడు చేంజ్ అవుతూ వస్తుంది. ఈ వెస్ట్ గారో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అనేది తూరా అనే టౌన్లో ఉందండి. మనం ఇప్పుడు అక్కడే చేరుకున్నాం. ఇదంతా ఇక్కడ నుంచి వేరొక ప్రాంతాలకు వెళ్ళే ట్రాన్స్పోర్ట్స్ అండి. ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి ఆటోలు, వింగర్లు మాత్రమే ఉంటాయి. బస్సులు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి.
తురా నుంచి మళ్ళీ ఇంకో వింగర్ పట్టుకొని ఈస్ట్ గారోకు, ఈస్ట్ నుంచి మరొక వింగర్లో అస్సాం మేఘాలయ బార్డర్లో ఉన్న ఒక చిన్న టౌన్కి బయలుదేరాను. ఎక్కే ప్రతి వింగర్ 300 రూపాయలు పే చేయాలి. ఈ రోజుకి 3 వింగర్లు ఎక్కా అంటే దగ్గర దగ్గర 1100 రూపాయలు అయ్యిందండి. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ విషయంలో దారుణంగా పిండేస్తారు భయ్య, ఎక్కడికి వెళ్ళాలన్నా భయం. పొద్దున్నుంచి ఏం తినలేదు. రోడ్డు పక్కనే అమ్ముతున్న ఆ అరటి పండ్లు కొనుక్కొని తిన్నాను. డజన్ వచ్చి 50 రూపాయలండి. కానీ కొండల్లో పండించే ఈ అరటిపండు మాత్రం చాలా బాగుంది. నేనే కాదు, నాతో పాటు ట్రావెల్ చేస్తున్న కొందరు గిరిజనులకు ఈ అరటి పండ్లు అనేది ఇచ్చాను. బదులుగా ఇంకో పండును కూడా ఇచ్చారండి. తినడానికి ప్రయత్నించాను, కానీ అది పుల్లగా ఉంది. దీని పేరేంటో తెలియదు, కానీ వీలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. ఈ రోజుకి ఈ విలేజ్లో ఇక్కడ సంత జరుగుతున్నట్లుందండి. మా ప్రాంతంలో జరిగే వారపు సంతల గురించి మన ఛానల్లో ఇప్పటికే ఎన్నో వీడియోస్లు పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో కూడా గిరిజనులు ఎక్కువ ఉంటారు కాబట్టి వీళ్ళకి అనుగుణంగా దగ్గరలో సంతలైతే ఏర్పాట్లు చేస్తూ ఉంటారండి. నేను ప్రయాణించే ఈ వింగర్ అయితే చాలా దూరం ప్రయాణిస్తుంది కాబట్టి మధ్యలో దిగే వాళ్ళు ఉన్నారు, అలాగే సంతకు వచ్చి ఎక్కే వాళ్ళు ఉన్నారు. మన ప్రయాణమంతా అడవుల్లోనూ కొండల్లోనే. ఎక్కువగా వెహికల్స్ ఏం తిరగట్లేదు ఈ దారులంతా. ఇవైతే లోకల్ రోడ్లు కావడం వల్ల చాలా దారుణంగా ఉన్నాయి. కొండల్లో ఘాట్ రోడ్లు, ఎస్ రోడ్లు వలన ఒక్కొక్క వింగర్లో 3-4 గంటల వరకు కూర్చుంటూ ప్రయాణించాలి. టౌన్లో ఇలాంటి వింగర్లను కనుక మనం మిస్ చేసుకున్నామంటే ఇంకో రోజు ప్రయాణించాలి. ఇలా రోజులు గడుస్తున్న కొలది మన జేబు ఖాళీ అవుతూనే ఉంటది, ప్రయాణం సాగుతూనే ఉంటది. ఇక్కడి లోకల్ గిరిజనులు వెదురు కర్రలను బాగా ఉపయోగిస్తారు. మీరు చూడొచ్చు, ఇక్కడ వాటితోనే బుట్టలైతే తయారు చేసి తెచ్చారు. మనం ప్రయాణిస్తున్న ఈ కొండ ఎంత ఎత్తులో ఉందో తెలియదు, కానీ పైనుంచి కిందకు చూస్తే అద్భుతంగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో ఇటువంటి చిన్న చిన్న టౌన్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ టౌన్లన్నీ కూడా విలేజ్ లానే కనిపిస్తాయి, ఎందుకంటే కట్టుకునే ఇల్లులు అటువంటివి, అలాగే ఉండే ప్రాంతం కూడా అటువంటిది. ఇక్కడ బ్రిడ్జిలు ఎక్కువగా ఇనుములు కర్రలతోనే తయారు చేస్తున్నారు. అవి చూడ్డానికి ఎంతో అందంగా కూడా ఉన్నాయి. చిన్న చిన్న తొలకరి చినుకులు పడుతూ అడవులంతా తడిపేస్తుంటే సన్నని దారుల వెంట మన ప్రయాణం ఈ సాయంత్రాన బెటర్ ఫీల్గా ఉంది. ఇదేదో సారుకండలా ఉందే, కానీ అది కాదేమో. ఇక్కడ వీళ్ళు పండించే పంటలంతా కూడా కొత్త కొత్తగానే ఉన్నాయి. ప్రస్తుతం అస్సాం మేఘాలయ బార్డర్కి చేరుకున్నానండి. ఈ మధ్య వచ్చే వీడియోస్లంతా కూడా ట్రావెల్ వీడియోలే వస్తుంటాయి. Travel videos అనేది కొందరికి నచ్చకపోవచ్చు. త్వరలోనే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి కాబట్టి మన ఛానల్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్తే, అందరికీ బాయ్ బాయ్.